అఖిల భారత కిసాన్ మోర్చా మరియు సిపిఐ రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపు మేరకు vemulawada పట్టణంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కడారి రాములు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కడారి రాములు మాట్లాడుతూ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏ ఒక్క హామీని అమలు చేయకపోగా రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని డాక్టర్ స్వామినాథన్ చెప్పినట్టుగా రైతు పండించిన పంటపై యాభై శాతం గిట్టుబాటు ధర పెంచాలని డిమాండ్ చేశారు. ఈ అంశాలపైన గత సంవత్సరం క్రితం ఢిల్లీ పురవీధుల్లో దేశంలో ఉన్న రైతాంగమంతా పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించారని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక నిర్ణయాలను రద్దు చేసి రైతులకు పంట గిట్టుబాటు ధర చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ నాయకులు గాజుల పోసెట్టి, పెంట మల్లయ్య, పెంట శ్రీను, కోరే క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం వైఖరి, రైతు వ్యతిరేక చట్టాలను మీద రైతు కొనుక్కొని తిందామంటే ఏం కొనుక్కోలేక తినలేక పరిస్థితి. ఇలా రైతు అన్నం పెట్టి అన్నదాత కిసాన్ రైతు అని ఇలా రైతు బంగారు భవిష్యత్తు బాగుపడుతుందన్న ఇలా కేంద్ర బీజేపీ గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానం రైతు నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలి. మొన్న దాడుల్లో ఇలా రైతుల పక్షాన ఆరు కాలం కట్టం చేసి రైతు పది మందికి అన్నం పెట్టి అన్నదాత ఇలా దాడులు జరిపి ఇలా కాల్చివేయడం, ఇవాళ మీద ఇలా దాడులు జరగడం జరిగింది. ప్రధానంగా ఒకటే చెప్తా ఉన్నాం, మోడీ ప్రభుత్వానికి ఇలా రాబోయే కాలంలో మీరు చేస్తున్న అరెస్టాలన్నీ ఇలా రైతులు చూస్తా ఉన్నారు, మేధావి వర్గం చూస్తా ఉన్నారు, మీకు తగిన గుణపాఠం చెప్తారని సందర్భంగా సిపిఐ ఏఐటిసి జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.